మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman T V. అందరికీ నమస్కారం. ఏపీసీసీ ప్రొద్దుటూరు నియోజకవర్గ అభ్యర్థిగా Pula Nazir ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. ఆ నామినేషన్ వేయకముందు గతంలో ఆయన ఏం చేసేవారు, అసలు రాజకీయాల్లోకి ఎందుకు రావడం జరిగిందో ఆ విషయం ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, మీరు కాంగ్రెస్ పార్టీలోకి రాకముందు గతంలో ఏం చేసేవారు సార్?
కాంగ్రెస్ పార్టీ రాకముందు నేను చదువుకునేటోని. కాంగ్రెస్ పార్టీలో ఎనభై ఐదులో షోకత్ అలీ అని చెప్పి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మా నాయన స్నేహితుడైన ఆయనతో మా నాయన ఆ ఎన్నికల్లో పాల్గొనడం జరిగింది. నేను చదువుకుంటా ఉన్నాను. తర్వాత ఎన్నికల ఎయిటీ నైన్లో మళ్ళా వరదరాజుల రెడ్డి గారు కాంగ్రెస్ అభ్యర్థిగా వచ్చినారు. అప్పుడు ఫ్యాక్షన్ బాగున్నది. ఎయిటీ త్రీ నుంచి ఎయిటీ నైన్ వరకు బాగున్నది. తర్వాత కొద్దిగా తగ్గింది. కొంతమంది అక్కడ మా స్థానికంగా ఉండే నాయకులు రంవి రమణారెడ్డి వాళ్ళ వర్గీయులు మాతో గొడవపడము, మేము వరదారెడ్డికి పోయి ఆ రోజు సహకారం అడగడము, వరదారి వెంట మనము నడచడము. తర్వాత నైంటీ వన్లో మనకు మైనార్టీ సెల్గా సెక్రటరీగా ఆయన కేటాయించడము. తర్వాత మళ్ళీ నైంటీ ఫైవ్లో మైనార్టీ సెల్ అధ్యక్షుడిగా ఇవ్వడము, మన యూత్ కాంగ్రెస్ ఉపాధ్యక్షుడిగా ఇవ్వడము. అక్కడ కంటిన్యూగా మళ్ళా రెండు వేల ఐదు వరకు యూత్ కాంగ్రెస్ ఉపాధ్యక్షుడిగా ఉన్నాను. రెండు వేల నాలుగులో మా ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చింది. రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నారు. రెండు వేల ఐదులో యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా మళ్ళా నాకు వరదారెడ్డి గారు నిస్వార్థంగా పనిచేశాడు అని చెప్పి మమ్మల్ని కేటాయించడం జరిగింది. రాజకీయాల ఆకర్షణ నాకేమైందంటే ఏదన్నా సమస్యలు వస్తే వరదారెడ్డి గారు మేము తీసుకుపోతే ఆయన పలుకుతున్నాడు, మమ్మల్ని దగ్గర తీసుకుంటున్నాడు, కుటుంబ సభ్యుడు మాదిరి చూసుకుంటున్నాడు. ఆ కోణంలో మేము రాజకీయం ఆకర్షణీయమై వరదారెడ్డికి శిష్యుడుగా ఎవరన్నా వస్తే మన దగ్గరికి మున్సిపాలిటీ పనులు, పోలీస్ స్టేషన్ పనులు అన్యాయంగా దౌర్జన్యాలు ఉన్నాయి అప్పుడు రమణారెడ్డి మనుషులు అని చెప్పి భయపడము అని వస్తే ఆయన ఆదుకుంటున్నాడు. మేము తీసుకుపోతే పలుకుతున్నాడు, అర్ధరాత్రి ఫోన్ చేస్తే పలుకుతున్నాడు. ఆ కోణంలో రాజకీయంలో మేము మా జీవితం నడపడం నడవడం జరిగింది.
మీరు పంతొమ్మిదిలో టికెట్ ఆశించారు. పంతొమ్మిదిలో జరగకుండా నేడు sharmila వచ్చి మీకు టికెట్ ఇవ్వడం జరిగింది. మీ the ticket ఇవ్వడం వల్ల మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. ఎందుకంటే నేను పంతొమ్మిది తర్వాత ఆ అభ్యర్థి బీజేపీలో వెళ్ళిపోయినాడు. పది రోజులకే జి గౌరవ శ్రీనివాసులు అనే ఆయన బీజేపీలో వెళ్ళిపోయారు. అప్పుడు అదే మన తులసిరెడ్డి గారు వీళ్ళని పిలిపించి నీకు ఇన్ఛార్జి, నియోజకవర్గ ఇన్ఛార్జి ఇస్తాం, పార్టీకి పనిచేయని చెప్పారు. ఈ ఐదేళ్ళ నుంచి జిల్లాలో ఏడు నియోజకవర్గాల్లో ఈరోజు టికెట్ కారణం రావడం కారణం ఏమి, పట్టుదల ఏమంటే శక్తి వంచన లేకుండా నా కుటుంబాన్ని కూడా పక్కన పెట్టి కాంగ్రెస్ పార్టీ జెండా ఆడాలా, రపరపలాడుతాడా, ఎప్పుడైనా మనకు కాంగ్రెస్ పార్టీ వస్తుంది అనే ఆలోచనతో నేను ఇన్ఛార్జిగా పనిచేశాను. ఆ కోణంలోనే ఈరోజు బలవంతులు, పైరువులు ఎవరు వచ్చినా టికెట్ ఆశించినా కష్టపడటానికి, సామాన్య వ్యక్తి అయినా కష్టపడటానికి ఒక టికెట్ ఇవ్వాలని చెప్పి మా పూజ్యులు పెద్దలు తులసిరెడ్డి గారు sharmila మేడం దగ్గర ఒప్పించి మా మీద నమ్మకంతో టికెట్ ఇవ్వడం జరిగింది.
ఇటీవల కాలంలో ఏపీసీసీ అధ్యక్షుడు గారు వైఎస్ sharmila వచ్చినప్పుడు తర్వాత మన ప్రొద్దుటూరులో మైనార్టీ లీడరు ఇర్ఫాన్ బాషా అతను పోయి కలవడం జరిగింది. అతను కూడా టికెట్ ఆశించినారని కొంచెం వినికిడి ఉంది. దీన్ని బట్టి మీరేం చెప్తారు?
ఒక పార్టీ కౌన్సిలర్ ఆయన కాంగ్రెస్ టికెట్స్ ఆశించినాడు. దీంట్లో ఒక లింక్ ఉంది, మీరు గమనించండి. రాచమల్లు శివప్రసాద్ రెడ్డి ఎమ్మెల్యే గారి కౌన్సిలర్, ఆయన ఒక వార్డుకు సంబంధించిన కౌన్సిలరు. ఆయన వ్యతిరేకంగా కొంతమందితో వ్యతిరేకంగా కొంతమందితో శివచంద్రారెడ్డి కానీ వాళ్ళ పార్టీ అంతర్గత విభేదం కానీ వ్యతిరేకించి మా తిరిగాడు. వాళ్ళు తెలుగుదేశంలో వెళ్ళిపోయారు. తెలుగుదేశం వెళ్ళిపోతే స్వచ్ఛందంగా వాళ్ళు పార్టీ సస్పెండ్ చేయడము, ఆ పక్క చేరడము జరిగిపోయింది. ఈయన ఆ పార్టీకి రాజీనామా అయ్యలే, ఈ పార్టీకి చేరలే, ఓన్లీ టికెట్ బీఫామ్ కోసం ప్రయత్నించినాడు శతవిధాలుగా. మొన్న sharmila మేడం మీటింగ్లో ఆయన ఒక ఇరవై మందిని జనాలను తీసుకు పైకాట్లు తీసుకొచ్చి మాకు ఏదో నష్టం జరపాలని, ఆ సభ గందరగోళం చేయాలని చెప్పి ఒక్క ఇన్ఫర్మేషన్ కూడా లేదు పార్టీలో చేరతామని తులసిరెడ్డి సార్ కానీ నాకు కానీ మేడంకు కానీ. అలా గొడవ జరగబోయేది గమనించి మా షర్మిలమ్మ అతన్ని పిలిపించి కన్వా చేసినారు. వేసిన తర్వాత గమనించండి మీరు, అట్లా వైసీపీ నాయకులు అతని పార్టీ సస్పెండ్ చేయలే. ఇతను నోటి నుంచి నేను పార్టీకి రాజీనామా ఇచ్చినా అని చెప్పలేదు ఎక్కడ.
కాంగ్రెస్ పార్టీలో చేరారు కదా,
చేర్పించుకున్నాము. ఇప్పటికైనా ఆయన పార్టీలో వచ్చి పనిచేస్తే welcome.
ఈరోజు మీరు నామినేషన్ చేశారు, అతనికి ఏమన్నా పిలిచి పిలిచారా లేకుంటే అతన్ని పిలిచే మీరు రాకపోయారా?
మేము ఆయన నెంబర్ లేదండి మా దగ్గర. వాస్తవం చెప్పాలా, వాస్తవం దగ్గర పిలిచా మేము నంబర్ లేదు. నాకు తెలిసిన సమాచారము అతను కూడా ఏదో ఇండిపెండెంట్ వేసుకుంటాడని చెప్పి సమాచారం ఉంది. సరే టూ డేస్ చూస్తాము, పిలవడమేమో పిలుస్తాం, పార్టీకి పని చేయమని చెప్పండి, చెయ్యి, అప్పుడు అర్థమవుతుంది.
ఓకే, మీరు ఎమ్మెల్యే అభ్యర్థిగా ఈరోజు నామినే నామినేషన్ వేయడం జరిగింది. మీ యొక్క లక్ష్యం ఏంది అసలు, మీకు టార్గెట్ ఏంది, ఉద్దేశం ఏంది?
ఇప్పుడు టార్గెట్ అంటే అభ్యర్థి కానీ అంటే ఎవరైనా కానీ పోటీలో సిద్ధం, గెలవడానికి సిద్ధం, ప్రజాసేవకునికి సిద్ధం.
నేను నాకు ఎందుకు చెప్తున్నా అంటే ఇంత గట్టిగా, లింగారెడ్డి యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్, ఆయన ఎమ్మెల్యే అయినాడు. రాచమల్లు శివప్రసాద్ రెడ్డి ఇప్పుడు ఉండే ఎమ్మెల్యే, నాకన్నా జూనియరు, ఆయన కౌన్సిలర్ స్థాయి నుంచి ఎమ్మెల్యే అయినారు. ప్రజలు అను ప్రజలు అనుకుంటే ఎంత సామాన్య వ్యక్తి అయినా కానీ ఎమ్మెల్యే కాదు కదా, సీఎం అయినా అవుతాడు, ప్రధానమంత్రి అయినా అవుతాడు అవుతారు.
మీరు మేనిఫెస్టో రిలీజ్ చేశారు ప్రజలకు?
మేనిఫెస్టో రిలీజ్ చేశారు. మా కరపత్రాలతో మార్నింగ్ రేపు ప్రచారం వెళ్ళిపోతాం ప్రజల్లోకి.
మీ కుటుంబము రాజకీయ కుటుంబమా కాదా?
మా కుటుంబం సాధారణమైన కుటుంబమే. అయితే ముప్పై ఐదేళ్ళ నుంచి రాజకీయంలో ఉండే వ్యక్తిని నేను, ఒకే ఒక వ్యక్తిని నేనే.
మొట్టమొదటిసారిగా ఒక ఎమ్మెల్యే అభ్యర్థిగా, అది కూడా ఇది వైఎస్ రాజశేఖర రెడ్డి పార్టీ తరపున మీరు ఎమ్మెల్యే అభ్యర్థిగా ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. మీరు ప్రజలకు ఏం చెప్తారు?
నాకు అవకాశం వచ్చింది, ఎదుటోడు ఏం తప్పులు చేశారని వాళ్ళు చూపిస్తూ, మా కాంగ్రెస్ పార్టీ గతంలో ఏం చేసింది, ఇప్పుడు ఏం చేయబోతుంది అని ప్రజలను చెప్తూ కాంగ్రెస్ పార్టీలో మనం దూసుకుపోయి అటు పార్లమెంటు అధ్యక్షురాలు మా sharmila గారికి నన్ను గెలిపించ గెలిపించాలని ప్రజలు కోరుకుంటూ రేపు నుంచి ప్రచారం కొనసాగిస్తాం. కాంగ్రెస్ పార్టీ అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి, రాజశేఖర రెడ్డి అంటే కాంగ్రెస్ పార్టీ. దానికి తోడు మా sharmila అధ్యక్షురాలుగా కడప ఎంపీ అభ్యర్థిగా ఉంది కాబట్టి ప్రజలు ఆశీస్సులంతా ఆమెకు ఉన్నాయి. ఖచ్చితంగా అటు sharmila ఇటు నేను గెలుస్తాను.
వైఎస్ఆర్ అంటే కాంగ్రెస్ అని, కాంగ్రెస్ అంటే వైఎస్ఆర్ అని ఒక పేద కుటుంబం నుంచి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రొద్దుటూరు నుంచి నజీర్ మనతో మాట్లాడారు. కెమెరామ్యాన్ మహేష్తో జయాకర్, ప్రొద్దుటూరు.